అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఓ చల్లని రాత్రి తొమ్మిదవ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. అతని నోరు అరచేత్తో మూసేసి, నీకింకా అర్థం కాలేదు బావా, నీ మీద కోపం లేదు, నీ మీద ఇష్టం వల్లే నువ్వు హాయిగా ఉండాలని నేను వెళ్ళిపోతున్నాను. నువ్వు లేకపోతే నేను హాయిగా ఎలా ఉంటాను? నేనుంటే నువ్వు సుఖంగా ఉండలేవు బావా. నిర్మల, ఇవాళ్లతో నా అనుమానం, అసూయ, వక్రంగా ఆలోచించడం అన్నీ పోయాయి. ఇక నిన్నెన్నటికీ అనుమానించను. ఇలా చాలాసార్లు చెప్పావు బావా, లాభం లేదు. నాలిక చివరి నుంచి అంటే ప్రయోజనం లేదు. గుండె లోతుల్లోంచి అనాలి, మనసులో బాగా ఇంకాలి, నా ప్రేమలో విశ్వాసం ఉండాలి, నువ్వు తప్ప నాకింకెవరూ లేరని నీకు నమ్మకం కుదరాలి. ఇవన్నీ ఒక్క క్షణంలో ఎలా వస్తాయి? నిర్మల, నిజం చెప్తున్నాను, నా కంటి పొర తీసేసినట్టయింది వేళ. నువ్వు పిరికి దానివి కావని, నీది మోసం చేసే తత్వం కాదని తెలుసుకున్నాను. ఇంకో మగాడి మీద ఇష్టం వస్తే ధైర్యంగా నాతో చెప్పి నన్ను వదిలి వెళ్తావని, అది నీ నైజమని అర్థమైంది. చూడు నేనెలా మారిపోతానో, నీ ప్రేమలో నేనెలా వికసిస్తానో చూడు అంటూ ఆమె రెండు చేతులు పట్టుకున్నాడు. నాకంతకన్నా ఏం కావాలి బావా అంటూ అతని ఒళ్ళో వాలిపోయింది నిర్మల. ఇక సుబ్బారావు మొహంలో కొత్త వెలుగొచ్చింది. కళ్ళ కింద నలుపు పోయింది, ఒంటికి కాస్త కండ పట్టింది. మనిషి సంతోషంగా చురుగ్గా ఉంటున్నాడు. నిర్మలలో కూడా మార్పు వచ్చింది. కళ్ళల్లో ఇదివరకటి బాధ లేదు. జీవితం తీయని కలలాగా సాగిపోతోంది. మూడు నెలలు గడిచాయి. ఒకరోజు మధ్యాహ్నం టెలిఫోన్ మోగింది. రిసీవర్ తీసుకుని హలో అంది నిర్మల. హలో మిసెస్ సుబ్బారావా? Yes. Sorry, bad news. Mister Subbarao city డీలర్స్ను చూడటానికి ఆఫీస్ కారులో వెళ్ళారు. Office car state transport bus ఢీ కొట్టుకున్నాయి. అప్పుడే ఇప్పుడే నాకు టెలిఫోన్ కాల్ వచ్చింది. Good God. ఆయన డ్రైవర్ని మిస్టర్ సుబ్బారావుని జనరల్ ఆసుపత్రికి తీసుకెళ్లారట. గాయాలు తగిలాయట. ఎంత సీరియస్సో నాకు తెలియదు. నేను హాస్పిటల్కి వెళ్తున్నాను. మీరు వచ్చేటట్టయితే ప్లీజ్ ప్లీజ్ వస్తాను, మీకోసం కాచుకుంటాను. కంగారు పడకండి, ఐదు నిమిషాల్లో వస్తాను అని సుబ్బారావు పనిచేస్తున్న కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ చెప్పి రిసీవర్ పెట్టేశాడు. నిర్మల తండ్రికి ఫోన్ చేసి యాక్సిడెంట్ విషయం చెప్పింది. ఇప్పుడే బయలుదేరుతున్నాను, నీకంటే ముందు నేను ఆసుపత్రిలో ఉంటాను అన్నాడు విశ్వనాథం. నిర్మల ఇంటికి తాళం వేసి గేటు దగ్గర నిలబడింది. ఐదు నిమిషాల్లో మేనేజింగ్ డైరెక్టర్ వచ్చాడు. నిర్మల కారు ఎక్కింది. పది నిమిషాల్లో కారు జనరల్ ఆసుపత్రి చేరుకుంది. కూతురు కారు దిగటం చూసి విశ్వనాథం ఎదురొచ్చాడు. నాన్న, బావని చూసావా అడిగింది. లేదమ్మా, థియేటర్లోకి తీసుకెళ్లారట, నేను ఇక్కడికి వచ్చే ముందే. థియేటర్లోకా? ఎందుకు?
ఎమర్జెన్సీ ఆపరేషన్ అట. అతని గొంతు బొంగురుపోయింది. నాన్న, బావకి డాక్టర్లు అడిగితే ఎవరూ ఏమీ చెప్పటం లేదమ్మా. నేను కనుక్కుంటాను అంటూ మేనేజింగ్ డైరెక్టర్ లోపలికెళ్ళాడు. ఐదు నిమిషాల్లో వచ్చి థియేటర్ ఏలో ఉన్నారట సుబ్బారావు, రండి వెళ్దాం అన్నాడు. ఇక థియేటర్లోంచి నర్సులు డాక్టర్లు బయటకు వస్తున్నారు. మోటారు కారు యాక్సిడెంట్లో అని అతను ఒక నర్సుని అడిగాడు. నాకేమీ తెలియదు అని ఆమె వెళ్ళిపోయింది. నిర్మల ఒక డాక్టర్ని అటకాయించి, ఎక్స్క్యూజ్ మీ, మోటార్ కార్ యాక్సిడెంట్లో గాయపడ్డారు నా భర్త, ఎమర్జెన్సీ ఆపరేషన్కి ఈ థియేటర్లకు తీసుకొచ్చారట, దయచేసి ఆయన ఎలా ఉన్నది చెప్పండి అడిగింది దీనంగా. ఇద్దరిని తీసుకొచ్చారు, వాళ్ళలో ఒకరు ఇప్పుడే పోయారు. నిర్మల తల తిరిగిపోయింది. కింద పడిపోతూ ఉండగా విశ్వనాథం పట్టుకున్నాడు. నిర్మల, అధైర్యపడకు, కనుక్కుందాం, ఈ డాక్టర్కి తెలుసో తెలీదో అన్నాడు. థియేటర్లోంచి ఇంకో డాక్టర్ వస్తున్నాడు. మేనేజింగ్ డైరెక్టర్ అతన్ని అటకాయించి, ఆదుర్దాతో మేము చస్తూ ఉంటే మీరైనా చెప్తారా అన్నాడు. ఏం చెప్పాలి అడిగాడు డాక్టర్. మేనేజింగ్ డైరెక్టర్ అడిగాడు. Yes, Mister Subbarao and driver Lokanathan. Driver table మీద ఇప్పుడే పోయాడు. సుబ్బారావు కూడా తీవ్రమైన గాయాలు తగిలాయి, కానీ ప్రమాదం ఏం లేదు. కుట్లు వేయటం అయిపోయింది. ఇంకో పది నిమిషాల్లో పేషెంట్ని తీసుకొస్తారు. Thank you, thank you very much doctor అంది నిర్మల. ముగ్గురు అక్కడే వసారాలో నిలబడ్డారు. పావుగంట తర్వాత స్ట్రెచ్చర్ మోసుకొస్తున్నారు థియేటర్లోంచి. నాన్న, బావ అంది నిర్మల. మెడ వరకు తెల్లని దుప్పటి, తలకు తెల్లని కట్టు, స్ట్రెచ్చర్ వెనకే వెళ్లారు ముగ్గురు. పోస్ట్ ఆపరేషన్ వార్డులోకి పేషెంట్ని తీసుకెళ్లారు. అక్కడున్న స్టాఫ్ నర్సుని అడిగారు సుబ్బారావు విషయం. ఇంకాసేపట్లో డ్యూటీలో ఉన్న మెడికల్ ఆఫీసర్ వస్తారు, ఆయన దగ్గర ఉంటుంది చార్టు, వివరంగా చెప్తారు అంది నర్సు. అరగంట తర్వాత డాక్టర్ వచ్చాడు. విశ్వనాథం ఆయన్ని అడిగాడు. డాక్టర్ బోర్డు చూసి, చాలా గాయాలు తగిలాయి, డేంజర్ లిస్టులో వేశారు, ఇంతకన్నా నేనేం చెప్పలేను అన్నాడు. రెండు రోజులు నిర్మల ఆసుపత్రి నుంచి కదలలేదు, స్నానం లేదు, భోజనం లేదు. విశ్వనాథం హోటల్ నుంచి ఏమైనా తెచ్చి బలవంతాన తినిపించేవాడు. మర్నాడు సుబ్బారావు తండ్రి, తల్లి, తమ్ముడు, చెల్లెలు బెంగళూరు నుంచి వచ్చారు. నాలుగు రోజుల తర్వాత సుబ్బారావుని డేంజర్ లిస్టులోంచి తొలగించారు. ఇక ప్రమాదం లేదని డాక్టర్ చెప్పాడు. వారం రోజుల తర్వాత సుబ్బారావు జనరల్ ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేయించి ప్రైవేట్ నర్సింగ్ హోంలో చేర్పించారు. రెండు నెలలు పట్టింది గాయాలు మానటానికి. ఆ రెండు నెలల్లో నిర్మల ఇంటికి వెళ్ళనే లేదు, నర్సింగ్ హోంలోనే ఉంది. ఇక ఇంటికి తీసుకెళ్లొచ్చు అన్నాడు సర్జన్ నిర్మలతో ఒక రోజున. పూర్తిగా నయమైనట్టేనా, ఇక ట్రీట్మెంట్ అవసరం లేదా అడిగింది. ఇక ట్రీట్మెంట్ ఏదీ లేదు అన్నాడు సర్జన్ ఆమె వైపు చూడకుండా. అంటే అడిగింది ఆదుర్దాగా. యాక్సిడెంట్లో విరిగిన ఎముకలు అతుక్కున్నాయి, గాయాలు మానాయి, కానీ వెన్నపూస దెబ్బతింది, ముఖ్యమైన ఒక నరం కూడా దెబ్బతింది, ఆయన ఇక నడవలేరు అన్నాడు సర్జన్. రెండు నిమిషాలు మాట లేకుండా సర్జన్ని చూసింది నిర్మల. అయితే మీరు చెప్పేదేమిటి, ఈ జన్మలో ఇక కాళ్ళు రావనా అడిగింది. తల ఊపాడు సర్జన్. కాళ్ళు బాగానే ఉన్నాయే, ఎందుకు రావు? చెప్పాను కదా, స్పైన్ ఇంజురీ. మందులు లేవా? ఆపరేషన్ చేసి కాళ్ళు వచ్చినట్టు చేయలేరా? ఆపరేషన్ చేయటానికి ఏమీ లేదు అని నా అభిప్రాయం.
ఏమీ లేదు అంటే? అయితే ఆయన జీవితాంతం ఇంకా పక్క మీదే గడపాలా? మిస్సెస్ నిర్మల, అలా దిగులు పడి నీరసించి ప్రయోజనం లేదు. పరిస్థితి అది. కాళ్ళు లేకపోయినా జీవితం ఆనందంగా చేసుకోవచ్చు. ఆయనకు ఆ కొరత లేకుండా మీరు చూడాలి. మా మామగారికి ఉత్తరం రాస్తాను, వాళ్ళు వచ్చిన తర్వాత ఇంటికి తీసుకెళ్తాం చెప్పింది నిర్మల డాక్టర్కి. సుబ్బారావుకి చెప్పలేదు సర్జన్ చెప్పిన విషయం తన తండ్రికి చెప్పింది. విశ్వనాథం బావగారికి ఉత్తరం రాశాడు. మర్నాడు సుబ్బారావు తండ్రి తల్లి రైల్లో దిగారు. కోర్టుకు వెళ్లకుండా ముప్పై వేలకు సెటిల్ చేసుకోమని మోటార్ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు అడిగారు. నర్సింగ్ హోమ్ బిల్ కంపెనీ ఇస్తుందని, అదిగాక ముప్పై వేలు ఇస్తామని మేనేజింగ్ డైరెక్టర్ చెప్పాడు. సుబ్బారావు తండ్రికి చెప్పాడు విశ్వనాథం. ఎలా వాడికి చెప్పటం, కాళ్ళకి రావని చెప్పండే. సుబ్బారావు తల్లి ఏడుస్తూ కూర్చుంది. ఏడవకి ఏడ్చి ఏం ప్రయోజనం, నువ్వు ఇక్కడే ఉండు, నేను నర్సింగ్ హోమ్కి వెళ్ళొస్తానని సుబ్బారావు తండ్రి వెళ్ళిపోయాడు. నిర్మల దినపత్రిక చదివి వినిపిస్తోంది సుబ్బారావుకి. సుబ్బారావు తండ్రి తిరిగి వచ్చి కొడుకు గదిలోకి వెళ్ళాడు. మామగారిని చూడగానే కుర్చీలోంచి లేచి భర్త కాళ్ళ దగ్గర మంచం మీద కూర్చుంది నిర్మల. ఐదు నిమిషాలు ఆ విషయం ఈ విషయం మాట్లాడి, చూడు నీకు విషయం చెప్తాను, షాక్ కాకు, ధైర్యంగా ఉండాలి, బీ ఏ మ్యాన్ అన్నాడు సుబ్బారావు తండ్రి. ఏమిటి నాన్న అడిగాడు సుబ్బారావు. నీ కాళ్ళు తెగిపోలేదు కానీ స్పెయిన్ ఇంజ్యూరీ అయిందట, ఇక కాళ్ళు రావట, లేచి నిలబడలేవట. సుబ్బారావుకి ఊపిరి ఆగిపోయినట్టయింది. నిమిషం సేపు తండ్రిని చూసి కళ్ళు మూసుకున్నాడు. ఐదు నిమిషాలు గడిచిపోయాయి. ఏమిటో ఏమిటి అన్నాడు సుబ్బారావు తండ్రి. సుబ్బారావు నెమ్మదిగా కళ్ళు తెరిచి, ఆలోచిస్తున్నాను, మనసులో ఊహించుకుంటున్నాను, కాళ్ళు లేకుండా జీవితాంతం మంచం మీద పడి ఉండాలా అన్నాడు. కళ్ళల్లోంచి జలజల నీళ్లు రాలే. చూడు, సెల్ఫ్ పిటి వద్దు, మనిషిని కొంగదీస్తుంది సెల్ఫ్ పిటి. ఇంకొకళ్ళ కోసం కళ్ళనీళ్లు పెట్టుకోవటంలో గొప్పతనం ఉంది, కానీ నువ్వు నీ కోసం కళ్ళనీళ్లు కార్చడం పిరికితనం. బకప్ అమ్మాయి, వాడికో సిగరెట్. సుబ్బారావు తండ్రిని ఆశ్చర్యంతో చూశాడు. తెలుసులే నువ్వు నాకు సిగరెట్ కాలుస్తావని, ముఖ్యమైన విషయం అంటూ డబ్బు విషయం చెప్పాడు. ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి ఎంత రాబట్టచ్చు, ఎవరన్నా వకీలు అడగడం మంచిదేమో అన్నాడు సుబ్బారావు. మీ మామ మాట్లాడంతా ఏర్పాటు చేశాడు, మనం ఒప్పుకోకుండా కోర్టుకు వెళ్తే ఇంకొక ఐదో ఆరు వేలు ఎక్కువ రావచ్చు, కానీ కోర్టు చుట్టూ తిరగటం వద్దులే, ఎవరు తిరుగుతారు. నీ గ్రాట్యుటీ, ప్రావిడెంట్ ఫండ్ మొదలైనవన్నీ కలిపి ముప్పై వేలు వస్తాయి. ఇక మా ఊళ్ళో ఈ ఊళ్ళో ఏం చేస్తావు, బెంగళూరు వచ్చేయి. అక్కడికొచ్చి మాత్రం ఏం చేస్తాను నేను? ఒక ఇల్లు కొని అద్దెకిచ్చావంటే నీకు డబ్బు ఇబ్బంది ఉండదు. ఇక్కడ ఒంటిగా ఉంటే ఎంత వస్తుంది, అక్కడైతే అందరం ఉంటాం కనుక పొద్దుపోతుంది. మావయ్య, ఏమిటమ్మా అది డిఫీట్ ఒప్పుకోవటం, కాళ్ళు లేనంత మాత్రాన జీవితంలో ఎందుకు పనికిరానని అనుకోవటం అవుతుంది. అయితే నువ్వేమంటావు?
కొంతకాలం నేను బావ ఆవడిలో ఆ ఇంట్లోనే ఉంటాం. ఎలా ఉంటారమ్మా, నీకేమైనా మతిపోయిందా? ఏది కావాల్సినా నువ్వు బజార్కి వెళ్తావా? దానికంతా ఏదో ఏర్పాటు చేసుకుంటాం, కుదరకపోతే అప్పుడే వస్తాం. ఈ విషయంలో నా మాట కాదనకండి ప్లీజ్. ఒంటిగా ఎంతకాలం ఉంటారు? డబ్బు ఆ అరవై వేలు బ్యాంకులో వేస్తాం, వడ్డీ చాలు మా ఖర్చుకి. సుబ్బారావు తండ్రి కొడుకుని ప్రశ్నార్థకంగా చూశాడు. నిర్మల ఇష్టం అన్నాడు సుబ్బారావు. ఇక మద్రాసులోనే ఉండాలని, ఉంటే మాంబళం రమ్మని, ఇల్లు చాలకపోతే పెద్దిల్లు ఏదైనా చూసి అద్దెకి తీసుకుందామని విశ్వనాథం కూతురికి ఎంతో చెప్పాడు. నిర్మల ఒప్పుకోలేదు. మర్నాడు సుబ్బారావును అంబులెన్స్లో ఆవడిలో తమ ఇంటికి తీసుకెళ్ళింది నిర్మల. సుబ్బారావు ఇంటికి వచ్చాడని తెలిసి ఆఫీసులో అతని స్నేహితులు వచ్చి చూశారు. మర్నాడు సుబ్బారావు తల్లిదండ్రులు బెంగళూరుకు వెళ్ళిపోయారు. ఇప్పుడు చెప్పు, ఏమిటో నీ ప్లాన్ అడిగాడు సుబ్బారావు నిర్మలని. ప్లాన్ ఏముంది, నీకు కాళ్ళు లేనంత మాత్రాన నువ్వెందుకు పనికిరాడివి పనికిరాని వాడివి అయ్యావని అనుకోకు. పోనీ దేనికి పనికొస్తానో చెప్పు. నిర్మల నవ్వి, మనకిప్పుడు ఒక పిల్లో పిల్లాడో కావాలి అంది. అవును, ఇంట్లో పనిచేసేందుకు కావాలి. నిజమే. పని చేసేందుకు కాదు బావా, ముద్దు చేసేందుకు మనకు పుట్టాలి. జీవితంలో ఇంకొక ఇంట్రెస్ట్ ఉండాలి. పిల్లల కాళ్ళు లేని వాడికి ఇప్పుడు పిల్లల? నీకు కాళ్ళు లేవు గాని మొగతనం పోలేదుగా అని నవ్వింది నిర్మల. అతను నవ్వాడు. ఇంట్లోనే ఉండి డబ్బొచ్చేది, ప్రయోజనం ఉండేది, మనకు తృప్తి ఇచ్చేది చేద్దాం. ఏమిటది? కథలు రాయటం లాంటిది. మనకు కథలు రాయటం చేత కావద్దు. చేత కాకపోతే ట్యూషన్లు చెప్దాము, ఇంటికి వచ్చి ట్యూషన్ చెప్పించుకుంటారు. ఇప్పుడు అలా అంటున్నావు కానీ కొన్నాళ్ళలో నీకు విసుగు పుడుతుంది. ఎక్కడికైనా మనం కలిసి వెళ్ళటం కానీ ఏ సరదా కానీ లేకపోతే. బావా అరిచింది. అతను ఊరుకున్నాడు. ఇప్పుడంటే అన్నావు కానీ ఇంకెప్పుడు అలాంటి మాటలు అనకు బావా. ఇక నిర్మల తన తండ్రికి చెప్పి ఒక చక్రాల కుర్చీ తెప్పించింది. మంచం పక్క కుర్చీ తోసి నెమ్మదిగా భర్తను అందులో కూర్చోబెట్టేది. తను స్నానానికి వెళ్లే ముందు నీళ్ల గది ముందుకు కుర్చీ తోసుకెళ్లేది. వంట చేస్తూ ఉంటే కుర్చీ వంటగది ముందుకు నెట్టుకెళ్లేది. భోజనాలు అయ్యాక అతని పక్కనే కూర్చుని పేకాటో చదరంగం ఆడేది. ఒకసారి కూడా ఇంట్లో నుంచి గేటు వరకు కూడా వెళ్ళేది కాదు. ఇంటికి కావలసిన సామాను పని మనిషి చేత తెప్పించుకునేది. సిగరెట్ యాభై పెట్టెల కార్టన్ ఎప్పుడూ స్టాక్లో ఉంచేది. ఓ రోజు మధ్యాహ్నం ఎవరో తలుపు తట్టారు. ఎవరు అడిగింది నిర్మల పడక గదిలోంచి. ఎక్స్ప్రెస్ డెలివరీ రేటర్. వస్తున్నాను అని చెప్పి చక్రాల కుర్చీ మంచం పక్కకు తోసి భర్తను అందులో కూర్చోబెట్టడానికి ప్రయత్నిస్తోంది. నేనెందుకు, నువ్వు వెళ్ళి సంతకం పెట్టి తీసుకో అన్నాడు సుబ్బారావు. నిర్మల నవ్వి నువ్వు రావాలి అంది. సిల్లీగా ప్రవర్తించకు, వెళ్ళు. ఇక వెళ్ళను, నువ్వు రావాల్సిందే అంటూ అతన్ని నెమ్మదిగా కుర్చీలో కూర్చోబెట్టి కుర్చీ తోసుకుంటూ తలుపు దగ్గరికి వెళ్ళింది. సుబ్బారావే తలుపు తెరిచాడు. ఉత్తరం తీసుకుని సంతకం పెట్టాడు. పోస్ట్ మ్యాన్ వెళ్ళిపోయాడు. తలుపు మూసేసి ఉత్తరం చదివాడు Subbarao. My dear Subbu, accident విషయం తెలిసింది. నీ తమ్ముడు రాశాడు. తర్వాత నీ స్థితి కూడా రాశాడు. నీకేమని ఉత్తరం రాయాలో తెలియక వెంటనే రాయలేదు. ఇప్పుడు మాత్రం ఏం రాయను. శనివారం బయలుదేరి వస్తున్నాను. శివరాం. ఉత్తరం చదివి నిర్మలకిచ్చాడు సుబ్బారావు. దాన్ని బల్ల మీద పెట్టి కుర్చీ లోపలికి తోసుకెళ్ళింది నిర్మల. నిర్మల, పోస్ట్ మ్యాన్ వస్తే నన్నెందుకు కుర్చీలో తలుపు దగ్గరికి తోసుకెళ్ళావు, ఇప్పుడైనా చెప్తావా అడిగాడు సుబ్బారావు. ఊరికినే. అలా అన్ని తప్పించుకోలేవు. ఈ వారం రోజుల నుంచి చూస్తున్నాను, ఒక్క నిమిషం కూడా నా దగ్గర నుంచి లేవకుండా ఇరవై నాలుగు గంటలు నా పక్కనే ఉంటున్నావు. ఆఖరికి నువ్వు స్నానం చేసినప్పుడు కూడా నన్ను నీళ్ళ గది ముందుకు తోసుకెళ్తున్నావు ఎందుకు? నవ్వుతూ నా అందం నువ్వు చూడాలని బావా అంది. నీ అందం చూపించదలుచుకుంటే ఈ గదిలోనే చూపించచ్చు కదా, అక్కడికి తీసుకెళ్ళటం దేనికి? నిర్మల మాట్లాడలేదు. ఐదు నిమిషాలు దూరంగా ఉంటే నేను అనుమానిస్తానని ఇంత జాగ్రత్త పడుతున్నావు కదూ. అతని జుట్టులో వేళ్లు పెట్టి నిమురుతూ, అవును బావా, చెప్పానుగా మనకి పిల్లో పిల్లోడో పుట్టాలని, అంతవరకు నీకు అనుమానానికి ఆస్కారం లేకుండా చేయాలి, అందుకని. ఆమె గడ్డం పట్టుకుని తన వైపుకు తిప్పుకుని చిన్నగా ముద్దు పెట్టుకుని, నిర్మల, నీ ప్రేమ, నీ త్యాగం, నీ ఓర్పు, నీ మంచితనం చూశాక నిన్ను అనుమానిస్తానా? ఎన్నటికీ ఇక నిన్ను అనుమానించను అన్నాడు. బావా, మొన్నెక్కడో చదివాను, భార్యాభర్తల మధ్య ఈర్షకి అనుమానానికి కారణం హ్యూమిలిటీ అని. స్వాభిమానం, ఆత్మాభిమానం లేకపోవటం వల్లే నాకన్నా అందమైన వాళ్ళు, తెలివైన వాళ్ళు, గొప్పవాళ్ళు ప్రపంచంలో ఇంతమంది ఉండగా ఈ మనిషి నన్నే ఎందుకు ప్రేమిస్తుంది అనే సంశయంలోంచి అపనమ్మకం, అనుమానం కలుగుతుందట బావ. నీలో ఉన్న హ్యూమిలిటీ ఇప్పుడు ఎక్కువ అవుతుంది. తర్వాత ఎప్పుడో ఈ పాప నాకు పుట్టలేదేమో అని నువ్వు మనసులో అనుకున్నా నీ బతుకు నా బతుకు దుర్భరం అయిపోతాయి. ఇక ఈ జీవితంలో మనకు ఆనందం, మనశ్శాంతి ఉండదు. ప్లీజ్ ఇలాగే సాగని, ఇరవై నాలుగు గంటలు నీ నీడలోనే నన్నుండని, నాకు ఇదే ఆనందంగా ఉంది అంది అతని తలలో ఒళ్ళో తల పెట్టుకుని. సరే మరి నీకు శ్రమ? నాకు శ్రమ ఏమీ లేదు. బయట వసారాలో మెట్లకు ఒకవైపున చెక్కలు పేర్పిస్తున్నాను. సాయంకాలం పని వాళ్ళు వస్తారు. చెక్కలు అమర్చగానే నిన్ను కుర్చీలో కాంపౌండ్లోకి తీసుకెళ్లొచ్చు. ఇక సుబ్బారావు చక్రాల కుర్చీలో, నిర్మల సోఫాలో హాల్లో కూర్చుని ఉండగా శివరాం వచ్చాడు. నిన్ను చూసి సింపతైజ్ చేయాలేమో, దిగులు పడాలేమో అనుకున్నాను. దర్జాగా ఉన్నావు. నేను సానుభూతి మాటలు మాట్లాడదలుచుకోలేదు అన్నాడు శివరాం లోపలికి రాగానే. అరగంట సేపు కబుర్లు చెప్పుకున్నారు. కాళ్ళు లేనంత మాత్రాన ఎందుకు కొరగాని వాణ్ణి అని అనుకోకూడదని నిర్మల చెప్పినట్టు ఏదో కొత్త వ్యాపకం ప్రారంభించమని ప్రోత్సహించాడు శివరాం. ఇక ఎక్కడ దిగావు? అడిగాడు సుబ్బారావు. హోటల్లో. ఎన్ని రోజులు సెలవు తీసుకున్నావు? వారం రోజులు నీతో గడపడానికి వచ్చాను, వేరే పనేం లేదు. అయితే హోటల్లో ఎందుకు దిగావు? వెళ్ళి సామాన్ తీసుకొచ్చేయి. శివరాం నవ్వి, thank you, హోటల్లో బాగానే ఉంది, రోజు పొద్దున్నే వచ్చి సాయంకాలం దాకా ఉంటాను అన్నాడు. శివరాం, అప్పుడు నీతో చెప్పిన విషయం నువ్వు మర్చిపోయినట్లేవు. నాకు ఇప్పుడు అటువంటి ఆలోచన ఏదీ లేదు, పూర్తిగా మారిపోయాను. బాగుంది, ఈ స్థితి వచ్చాక మారిపోయావు అన్నమాట. నిన్ననే బావ చెప్పాడు, పోయినసారి మిమ్మల్ని ఎందుకు పిలిపించింది, మీరు ఏం చెప్పి వెళ్ళిపోయింది అంది నిర్మల. గుడ్ గాడ్, ఎందుకు చెప్పావు అన్నాడు శివరాం. మీరు సామాన్ తీసుకుని ఇక్కడికి రండి, నెల రోజుల నుంచి బావ నా మొహం తప్ప ఇంకో మొహం చూడలా విసిగెత్తిపోయాడు, కాస్త మార్పుగా ఉంటుంది, ఇక్కడ తీసుకురండి. వద్దమ్మా, ఇక్కడున్న వారం రోజులు తప్పకుండా వస్తాను, పొద్దునొచ్చి సాయంకాలం వరకు ఉంటాను. అలా కాదు, సామాన్తో ఇక్కడికి వచ్చి తీరాలి అని శివరాంను ఒప్పించింది నిర్మల. శివరాం భోజనం చేసి హోటల్కి వెళ్ళాడు. మధ్యాహ్నం మూడు గంటలకి సామాన్ తీసుకొచ్చాడు. మర్నాటికల్లా అంత ధైర్యం చేసి అతని ఇంటికి ఎందుకు పిలిపించిందో శివరాంకి అర్థమైంది. స్నానానికి నీళ్లు తోడాను, స్నానం చేసి రండి అని శివరాంకి చెప్పి సుబ్బారావు పక్కన కూర్చుంది నిర్మల. శివరాం స్నానం చేసి డ్రెస్ చేసుకుని వచ్చే వరకు భర్త పక్కనే కూర్చుంది. మీరిద్దరూ చదరంగం ఆడతారా, కబుర్లు చెప్పుకుంటారా అడిగింది శివరాం గదిలోకి రాగానే. ఎందుకు అడిగాడు సుబ్బారావు. నేను వంట చేయడానికి వెళ్తాను. వెళ్ళు. శివరాం గారు, మీరు బయట పనుంటే వెళ్ళిరండి, నేను గదికి బయట గడియ పెట్టి వెళ్తాను. వంట అది పూర్తి చేసి రావడానికి గంటన్నర పడుతుంది, అప్పుడు కానీ గడియ తీయను. అదేమిటి అన్నాడు సుబ్బారావు కాస్త కోపంగా. తమాషాకి అని వెళ్ళిపోయింది నిర్మల. నిర్మల పిలిచాడు సుబ్బారావు. తలుపు దగ్గర ఆగింది. నీ ప్రవర్తన చాలా అసహ్యంగా ఉంది, చాలా అమర్యాద చేస్తున్నావు. శివరాం మంచివాడు కాబట్టి సరిపోయింది. ఇన్సల్టింగ్. నో నో, ఇన్సల్ట్ ఏముంది, మీరు గది బయట గడియ పెట్టి వెళ్ళండి అమ్మా, ఏం పర్లేదు అన్నాడు శివరాం నవ్వుతూ. I don't like it. వీల్లేదు. రే, I like it రా. Your wife is a very sensible woman. చూడు సుబ్బారావు, నువ్వు అనుమాన పట్టడానికి ఆస్కారం లేకుండా జాగ్రత్త పడుతోంది, అది చాలా వివేకమైన పని అన్నాడు శివరాం. మీరిద్దరూ ఇలా ప్రవర్తిస్తే నేనేదో చాలా నీచుడిగా ఫీల్ అవుతున్నాను రా. ఎందుకు ఫీల్ అవ్వాలి? నీ మీద ఇష్టం వల్ల మీ ఆవిడ అలా ప్రవర్తిస్తూ ఉంటే. వీల్లేదు, మీరిద్దరు ఇలా ప్రవర్తించడం భరించలేను, వీల్లేదు అన్నాడు సుబ్బారావు. అయితే నేను వెళ్ళిపోతాను. ఆమె తన మనశ్శాంతి కాపాడుకునేందుకు, ఆమెకు మంచిదని తోచిన విధంగా చేసేందుకు ఆమెకు ఆ హక్కు ఉంది. ఆ హక్కు లేకుండా చేయటానికి నన్ను నువ్వు ఉపయోగించడానికి వీల్లేదు. I will go అన్నాడు శివరాం కోపంగా. శాంతించరా, అలా కూర్చో, ఆల్ రైట్, you win అన్నాడు సుబ్బారావు.
ఇక రాత్రి పడక గది తలుపు లోపల గడియ పెట్టి తాళం చెవి వేసి తాళం వేసి చెవి భర్త దిండు కింద పెట్టింది నిర్మల. ఇదేమిటి నిర్మల, తాళం దేనికి అన్నాడు సుబ్బారావు. ఊరికనే. తాళం చెవి నా దిండు కింద పెట్టావెందుకు? నవ్వింది నిర్మల. నేను నిద్రపోతూ ఉండగా రాత్రి ఎప్పుడో నువ్వు లేచి హాల్లోకి వెళ్ళి ఉండటానికి వీల్లేదని నాకు నిశ్చయంగా తెలియచేయటానికేగా. నిర్మల మాట్లాడలేదు. What a misery! అప్పటి నా ప్రవర్తనకి ఇప్పుడు నాకు ఇది శిక్ష. ఇలా కసి తీర్చుకుంటున్నావన్నమాట. అలా అపార్థం చేసుకోకు బావా. అతను ఏడుస్తున్నాడు. అతన్ని తల తల ఒళ్ళోకి లాక్కొని, బావా నువ్వేడిస్తే నాకు ఏడుపు వస్తుంది, కానీ ఈ విషయంలో మనకు రాజీ కుదరదు. నేను జాగ్రత్తలు తీసుకుంటాను, తీసుకు తీరతాను బావా. నాకు నెల తప్పింది అని నీకు తెలుసా? ఇప్పుడు ఈ స్థితిలో దేవుడు వచ్చినా దేవుడితో కూడా అరక్షణం ఒంటిగా ఉండను. ఎప్పుడూ కానీ ఏ బలహీన క్షణంలోనో, ఏ నిస్పృహ వలనో, ఏ మానసిక వ్యధతోనో నన్ను నా కడుపులో పాపాయిని నువ్వు శంకించడానికి అవకాశం ఇవ్వను బావా. పుట్టబోయే పాపకు తండ్రి నువ్వు నువ్వేనని నీకు నిశ్చయం కలగాలి. అప్పుడే నీకు మనశ్శాంతి ఉంటుంది. అనుమానం, సంశయం కలగవు. ఇప్పుడు నా ప్రవర్తనకి నువ్వు బాధపడినా సరే నేను ఇలాగే ప్రవర్తిస్తాను అంది. అతను ఆమె ఒళ్ళో తలపెట్టుకుని నిద్రపోయాడు. వారం రోజుల తర్వాత శివరాం ఊరికి వెళ్ళిపోయాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ తరువాయి భాగంతో ఇంకొక రెండు గంటల్లో కలవడానికి ప్రయత్నం చేద్దాం. Thank you.